థాయ్‌లాండ్ దక్షిణ ప్రాంతంలోని హాట్ యాయ్ పట్టణంలో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగున కురిసిన భారీ వర్షాల వల్ల వరద నీరు ఈ వంతెనను పూర్తిగా ముంచేసింది. మలేషియా సరిహద్దుకు ఆనుకుని ఉన్న ఈ ప్రాంతంలో కుంభవృష్టి, అకస్మాత్తుగా వచ్చిన వరదలు పరిస్థితిని మరింత క్షీణింపజేశాయి. వాణిజ్య కేంద్రంగా పేరొందిన హాట్ యాయ్ ఈ మాన్సూన్ సీజన్లో అత్యంత తీవ్రంగా దెబ్బతిన్న నగరంగా మారింది. ఈ వరదల కారణంగా ఇప్పటివరకు కనీసం పదమూడు మంది ప్రాణాలు కోల్పోగా, తొమ్మిది ప్రావిన్సులలో దాదాపు రెండు మిలియన్ల మంది ప్రభావితులయ్యారు. హాట్యాయ్లోని అనేక మందిని రక్షణ బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. సహాయ చర్యల కోసం ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ను సహా భారీ సాయ బలగాలను పంపనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వైద్య బృందాలతో పాటు రోజుకు మూడువేల భోజనాలు వండే ఫీల్డ్ కిచెన్లను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ వరదలు గత పదిహేను ఏళ్లలో దేశాన్ని తాకిన అత్యంత తీవ్రమైన వరదలని అధికారులు వివరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫాలో చేయండి. మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్లో తప్పకుండా రాయండి. మీ ఆసక్తికి అనుగుణంగా మేము తదుపరి వీడియోలను పెడతాం.